Hey food lovers, Bharati's Kitchen YouTube ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. ఈరోజు మనం చేయబోయే రెసిపీ ఏంటంటే పొన్నగంటి ఆకుతోని కారం అండి. జనరల్గా అయితే పొన్నగంటి ఆకుతోని మనము పప్పు లేదంటే పచ్చడి ఇట్లా వేరే వెరైటీస్ చేసుకుంటాం కదా. అయితే ఈరోజు నేను మీకు సరికొత్త వెరైటీ ఏంటంటే పొన్నగంటి ఆకుతోని కారం చేసి చూపిస్తాను. దాని యొక్క ప్రయోగాలు ఏంటో అవన్నీ మనము చేస్తూ డిస్కస్ చేద్దాము, ఓకేనా అండి. ఇదేనండి పొన్నగంటి ఆకు. దీన్ని మనము ఎలా శుభ్రం చేసుకోవాలి అని అంటే ఆకుల వరకు తీసుకోవాలి. ఇట్లా ఇది కాడని ఇట్లా తుంచుకుంటూ పోవాలన్నమాట. లేతగున్న కాడల వరకు తుంచుకుందాము. ఇట్లా ఇప్పుడు చూడండి, ఇది ఇట్లా తుంచుకొని ఈ ఆకులతోని కాడలతోని తుంచేసుకొని క్లీన్ చేసి పెట్టుకుందాము ఈ ఆకుని. చూడండి ఫ్రెండ్స్, మనము దీన్ని ఒక 2-3 టైమ్స్ మనం కడిగి ఇలా పెట్టుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. కారానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే కొంచెం రెడ్ చిల్లీస్ తీసుకున్నాము, సాయి మినపప్పు ఒక 3 టేబుల్ స్పూన్స్ తీసుకున్నానండి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం ఒక నిమ్మ సైజ్, చిన్న నిమ్మ సైజ్ అంతా చింతపండు, ఇంకా చిన్నులపాయలు, ఇంకా తగినంత ఉప్పు. బాండి వేడెక్కిందండి. ఇప్పుడు మనము ఆయిల్ పోసుకున్నాము.
పొన్నగంటి ఆకు బెనిఫిట్స్ ఏంటంటే మెయిన్గా కంటికి మంచిదండి, కాల్షియం ఎక్కువ ఉంటుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది, క్యాన్సర్ని రానివ్వకుండా చేస్తుంది.
నూనె కాగిందండి.
ఇలా చాలా ఉన్నాయండి బెనిఫిట్స్. తప్పకుండా ట్రై చేయండి.
మొత్తం ఆకంతా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇదే నూనెలో మనము రెడ్ చిల్లీస్ వేయించుకున్నాము, జీలకర్ర, అలానే మినపప్పు, కొంచెం ఆయిల్లోనే చింతపండు, ఇంకా కొన్ని చిన్నులపాయల దెబ్బలు వేసేసుకుందామండి. ఇలా ఎర్రగా వేయగానే ఇంకా స్టవ్ మనం ఆపేసేద్దామండి. ఆపేసి చల్లారిన తర్వాత ఇవన్నీ మిక్సీ పట్టేసుకోవడమే.
వేయించి పెట్టుకున్న రెడ్ చిల్లీస్లో 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి గ్రైండ్ చేసుకుందాం మెత్తగా. ఇలా మెత్తగైన రెడ్ చిల్లీ పౌడర్లో ఇప్పుడు మనము వేయించి పెట్టుకున్న గార్లిక్, చింతపండు, మినపప్పు, జీలకర్ర అన్నీ వేసి ఒకసారి అన్నిటినీ కొంచెము బరకగా గ్రైండ్ చేసుకుందామండి. చూడండి, ఇలా బరక బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ బరక బరకగా గ్రైండ్ చేసుకుని పెట్టుకున్న దాంట్లో ఇప్పుడు మనము వేయించి పెట్టుకున్న పొనగంటాకు వేసుకుందాము. ఈ పొనగంటాకు వేసుకొని మిక్సీ పడదామండి.
చూడండి ఫ్రెండ్స్, పొన్నగంటి ఆకు కారము రెడీ అయింది. దీన్ని నేను అన్నంలో వేసుకొని ఎలా వచ్చిందో తిని చూసి చెప్తాను. అబ్బా, నేను మాటల్లో చెప్పలేనండి ఎంత బాగుందో. ఈ కారంతోనే ఎంత అన్నమైనా తినేసేయచ్చండి. దీంట్లో పులుపు తగులుతుంది, కారం తెలుస్తుంది. ఆ మినపప్పు వేసాం కదా, ఆ మినపప్పు క్రంచీ క్రంచీగా తగులుతుంది. చాలా యమ్మీగా ఉందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను మాత్రం ఈ అన్నం మొత్తం తినేస్తానండి. Thank you for watching.